రాజకీయాల్ని గట్టిగా ఒక గా ఏదైతే అడగాలనుకుంటానది అడుగుతాను అడగవలసినటువంటి అవతల వ్యక్తి ఎంతోడైనా నాకు అనవసరం ప్రశ్నించడమే దిశగా పెట్టుకున్నాను దీనిలో ఏమైపోయినా పర్వాలేదు అలాగే కుటుంబాన్ని కూడా చూసుకోవాలనుకుంటున్నాను ఆఖరికి నాకు జరిగింది ఏంటంటే ఈ హైడ్రామాల మధ్య వీటి మధ్య నలిగిపోతుంది ఏంటి నేను చేసిన లోపం ఏంటి నేను చేసిన తప్పు అందరిలాగే పెంచాను కదా అందరిలాగే చూశాను కదా ఇప్పుడు నేను పరిశీలిస్తే నా ముప్పై ఏళ్ళ జీవితంలో నాకు అర్థం కానీ ఇప్పుడు ఎగ్జ ఎవిడెన్సెస్తో కూడా నా ముందు సాక్షాత్కరించే నా భార్య చెప్పుకునే దువాడవాణి ఆమెకి ఎప్పుడూ కూడా రాజకీయ ఆకాంక్ష రాజకీయం నేనేదైతే పాతిక సంవత్సరాలు నా స్వశక్తితో ఎదిగి ఈ వీపుతో వీపు ప్రజలకి ప్రజల కోసం ఎన్ని లాఠీ దెబ్బల కాల్చి జైల్లో ఉన్నాను భరణాలు చేశాను బంధువులు చేశాను ఉద్యమాలు కలిసాను ఇన్ని పడినటువంటి నా రాజకీయ జీవితంలో ఒక స్థాయికి రాగలిగాను రాజశేఖర రెడ్డి గారితో స్నేహం బీఆర్పీలో ఉండేటప్పుడు చిరంజీవి గారితో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ కూడా ఒక స్థాయిని నాకు నాయకులు కూడా అలాగే సహకరించారు ఆ స్థాయికి నేను రాగలిగాను రాగలిగినటువంటి ఈ హోదాని నీకు కాదు నాకే ఉండాలి ఏమంటే మా నాన్న రాజకీయ నాయకుడు ఆది ఉండాలి తప్ప ఉండటానికి వీలు లేదు అనే ఆర్గ్యుమెంట్స్ మా ఇంట్లో ఎప్పుడూ చెప్పిన ఇప్పుడు కాదు పెళ్ళైన ఏడాది తర్వాత నుంచే తొంభై నాలుగు అయింది తొంభై ఆరు నుంచే స్టార్ట్ అయిపోయి నువ్వు యాక్టివ్గా ఉండకూడదు నేను ఉండాలా నువ్వు మంచి కానీ నేను పోటీ చేయాలి ఇంటి విచిత్రం అనుకున్నాను చిన్న వయసు ఆ టైంలో నాకు అర్థం కాలేదు కొన్నాళ్ళకి అర్థమైంది ఎలా అంటే నేను ఏ రంగంలో అధిగమిస్తుంటే ఆ రంగం నాది కాకూడదు తనదే కావాలనే ఒక దురుద్దేశం ఈర్ష్య అసూయ ద్వేషం అహం వీటితోనే ఇరవై నాలుగు గంటలు నలిగిపోయింది దువాడవాళ్ళు నాకు నేను రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పది వరకు ఐకాన్ బ్రౌన్ అనే ఒక గ్రానైట్ కలర్కి ప్రపంచంలో ఒకే ఒక్క దగ్గర ఆ గ్రానైట్ దొరుకుతుంది అది నా దగ్గర భగవంతుడు నాకు ఇచ్చిన అవకాశం ఆ కలర్ని సప్లై చేయడానికి ఓనర్గా ఎదిగా మంచి బిజినెస్ చేశాను వరల్డ్ క్లాస్ మార్కెట్ వరల్డ్ క్లాస్ కలర్ మార్కెట్ చేశాను మార్కెట్ మైన్ వేసినప్పుడు అవసరం రాని సమస్య మైన్ రెండు వేల నాలుగు కల్లా ప్రపంచ స్థాయికి ఎప్పుడైతే వెళ్ళిందో ఆ మైన్ నా పేరును ఉండాలి నీ పేరును ఉండకూడదు మైన మార్చు నా పేరున గొడవ మైన్ ఎలా మార్చేస్తాం అసలు ఎందుకు మార్చాలి నువ్వు భార్యమే నేను భర్తని కుటుంబం ఎందుకు నీ పేరును మార్చాలి నాకు అర్థం కాల ఆ తర్వాత కాలంలో ఎవరైతే క్వారీ చేస్తున్నారో వాళ్ళ దగ్గరికి స్వయంగా వెళ్ళి డబ్బులు వెళ్ళి నాకే ఇవ్వాలి ఆయనకి ఇవ్వకూడదు పర్లేక ఉండాలి నాకు గొడవ రభస అప్పుడు నాకు అర్థం కాలేదు ఇక రాజకీయాల్లో నేను పోటీ చేసే ఐదు సందర్భాల్లో కూడా రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా పోటీ చేశాను రెండు వేల తొమ్మిది బై ఎలక్షన్ రేవతిపతి గారు మరణించిన తర్వాత చేశాను పద్నాలుగులో ఎమ్మెల్యేగా చేశాను పంతొమ్మిదిలో ఎంపీగా చేశాను ఇరవై నాలుగులో ఎమ్మెల్యేగా చేశాను ఇన్నిసార్లు కూడా ఆ టికెట్ నీకు కాదు నాకు కావాలి మా ఇంట్లో ఈ రచ్చ జరిగేది ఈ గొడవ ఎప్పుడూ జరిగేది మా కుటుంబానికి దగ్గరగా సన్నిహితంగా ఉండేవాళ్ళకి విషయాలు విషయాలని తెలుసు ప్రతి సందర్భంలో కూడా ఆర్గ్యుమెంట్స్ ఈ ఆర్గ్యుమెంట్స్ చిలికి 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 జాలివాన్లా మారి ఆఖరికి నా పుట్టిన బిడ్డని ఐదు అన్న ఎంత ప్రేమగా చూసాను అల్లారు ముద్దుగా ఈ గుడ్డు మీద పెట్టి దోష పెంచాడు ఎంత అద్భుతంగా పెంచాడు పెంచిన పిల్లలకి నేను ఒక సినిమా చూశాను చిరంజీవి గారిని భోచేస్తున్నప్పుడు విషం వేస్తాను చుక్క విషం పెరిగి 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 పెద్ద అయినప్పటికీ ఆయన శరీరం అంతా నాగుపా విషంతో నిండిపోతుంది నా పిల్లలకి మీ నాన్న ఎలాంటి మీ నాన్న మంచిోడు కాడు మీ నాన్నకి రాజకీయ వారసత్వం లేదు రాజకీయ వారసత్వం నాది డబ్బు నాది వందల వేల ఎకరాలు నాది నా కుటుంబ నేపథ్యం ఇది మీ నాన్న ఒక మిడిల్ క్లాస్ వాడు మీ నాన్నకి ఏమీ లేదు మీ నాన్నకి మా వల్లన్నీ వచ్చాయి అహంకార పూరితమైన మాటలు వాళ్ళ బుర్రల్లోకి ఎక్కించి ఎక్కించి లెక్కించి ఆఖరికి నా పిల్లలు ఇద్దరు నాపైనే ప్రశ్నించే స్థితికి మాట్లాడే స్థితికి ఎదురుడ్డి నిలబడి నన్ను అడిగే స్థితికి ఇది భూమి మీద ఎక్కడా లేదు ఈ విశ్వంలో ఈ ప్రపంచంలో భార్యభర్తలు అంటే కుటుంబ వ్యవస్థలు అంటే ఇలాగే ఉంటే ఏ కుటుంబం కూడా ఈ భూమి మీద నిలబడదు ప్రతి కుటుంబంలో గొడవలు వస్తాయి గొడవలు వచ్చేటప్పుడు కోర్వాల్స్ మీద మాట్లాడకూడదు ఫోర్ వాల్స్ మధ్య డిస్కస్ చేసి ఆ సమస్యకి పరిష్కార మార్గం చూసుకోవటం అన్ని కుటుంబాల్లో ఇదే జరుగుతుంది నేనేం మద్యం సేవించి వెచ్చలు పెళ్ళినా ఎప్పుడు బండ్లో ఉండలేదే జోదం ఆడనే ప్యాక తెలియదు నాకు మరి డబ్బులు వృధాగా ఖర్చు పెట్టలే మరి ఏ దురలవాట్లు లేని నా లోపం ఏంటి రాజకీయం పిచ్చి వ్యాపారాల్లో అధిగమించాలన్నటువంటి పిచ్చి ఈ పిచ్చి నా కష్టంతో వచ్చినటువంటి ఆ పిచ్చిని అది నీవు తీసుకోవాలని ప్రయత్నించే ప్రయత్నంలోనే నా కుటుంబ వ్యవస్థలో సర్వనాశనమైంది భర్త కూలివాడైనా భర్తను ఓదార్చుకొని భర్తను ముందుకు నడిపించుకొని వెళ్ళే స్త్రీలు స్త్రీమూర్తులను చూసామే తప్ప నా చేతులతో ఎంతోమంది కుటుంబాన్ని కలిపారు ఎంతోమంది గొడవలు పడిన భార్యాభర్తల్ని కలిపాలి ఎన్నో జీవితాలకు ఆర్థికంగా కూడా సహాయపడ్డాను కానీ నా కుటుంబమే ఈరోజు నన్ను ప్రశ్నిస్తుంటే సమాధానం చెప్పలేక ఆలోచించుకోలేక ఏం జరుగుతుందో అర్థం కాని స్థితిలో నేను సతమతం అవుతున్నాను ఈరోజు నా పిల్లల్ని నా పేరున చాలా టాక్టిఫుల్గా చిన్నప్పటి నుంచి వాళ్ళ బుర్రంలోకి ఎక్కించిన విధానాన్ని ఈరోజు ప్రశ్నించే స్థాయికి తీసుకొచ్చారు ఎక్కడైనా కుటుంబంలో భారీ ప్రశ్నించారు పిల్లలు ప్రశ్నించడం ఏంటి మా అమ్మ ఏదో గొడవలు పడతారు లైక్ మా అమ్మ ఏదో చేస్తారు చదువుకున్నారు కదా ఉన్నత స్థాయి చదువుకున్నారు కదా ఏ తప్పులు ఉంటే మాత్రం తండ్రిని ప్రశ్నించడం తండ్రిని ప్రశ్నించమని తల్లి ప్రేరేపించటమా పిల్లలకి ఇదే చెప్పాల్సిన విద్యా బుద్ధులు నేను నా కుటుంబ నేపథ్యం ఇది మీ నాన్న ఒక మిడిల్ క్లాస్ వారు మీ నాన్నకి ఏమీ లేదు మీ నాన్నకి మా వాళ్ళన్నీ వచ్చాయి అహంకార పూరితమైన మాటలు వాళ్ళ బుర్రంలోకి ఎక్కించి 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 ఆఖరికి నా పిల్లలు ఇద్దరు నాపైనే ప్రశ్నించే స్థితికి మాట్లాడే స్థితికి ఏదో నిలబడి నన్ను అడిగే స్థితికి ఇది భూమి మీద ఎక్కడా లేదు ఈ విశ్వంలో ఈ ప్రపంచంలో భార్యాభర్తలు అంటే కుటుంబ వ్యవస్థలంటే ఇలాగే ఉంటే ఏ కుటుంబం కూడా ఈ భూమి మీద నిలబడదు ప్రతి కుటుంబంలో గొడవలు వస్తాయి గొడవలు వచ్చేటప్పుడు ఫోర్ వాల్స్ మధ్య మాట్లాడుకోవడం ఫోర్ వాల్స్ మధ్య డిస్కస్ చేసి ఆ సమస్యకి పరిష్కార మార్గం చూసుకోవటం అన్ని కుటుంబాల్లో ఇదే జరుగుతుంది నేనేం మద్యం సేవించి వెచ్చలు పెడినా ఎప్పుడు పండ్లో ఉండలేదే జోదం ఆడదే ప్యాక తెలియదే నాకు మరి డబ్బులు వృధాగా ఖర్చు పెట్టనే మరి ఏ దురలవాట్లు లేని నా లోపం ఏంటి రాజకీయం పిచ్చి వ్యాపారాల్లో అధిగమించాలన్నటువంటి పిచ్చి ఈ పిచ్చి నా కష్టంతో వచ్చినటువంటి ఆ పిచ్చిని అది నీవు తీసుకోవాలని ప్రయత్నించే ప్రయత్నంలోనే నా కుటుంబ వ్యవస్థలో సర్వనాశనం అయింది భర్త కూలివాడైనా భర్తను ఓదార్చుకొని భర్తను ముందుకు నడిపించుకునే స్త్రీలు స్త్రీమూర్తులను చూసామే తప్ప నా చేతులతో ఎంతోమంది కుటుంబాన్ని కలిపారు ఎంతోమంది గొడవలు పడిన భార్యాభర్తలను కలిపాలి ఎన్నో జీవితాలకు ఆర్థికంగా కూడా సహాయపడ్డాను కానీ నా కుటుంబమే ఈరోజు నన్ను ప్రశ్నిస్తుంటే సమాధానం చెప్పలేక ఆలోచించుకోలేక ఏం జరుగుతుందో అర్థం కాని స్థితిలో నేను సతమతం అవుతున్నాను ఈరోజు నా పిల్లల్ని నా పేరున చాలా ట్యాక్టిఫుల్గా చిన్నప్పటి నుంచి వాళ్ళ బుర్రంలోకి ఎక్కించిన విధానాన్ని ఈరోజు ప్రశ్నించే స్థాయికి తీసుకొచ్చారు ఎక్కడైనా కుటుంబందో భారీ ప్రశ్నించారు పిల్లలు ప్రశ్నించడం ఏంటి మా అమ్మ ఏదో గొడవలు పడతారు లైక్ మా అమ్మ నాన్న ఏదో చేస్తారు చదువుకున్నారు కదా ఉన్నత స్థాయి చదువుకున్నారు కదా ఏ తప్పులుంటే మాత్రం తండ్రిని ప్రశ్నించటమా తండ్రిని ప్రశ్నించమని తల్లి ప్రేరేపించటమా పిల్లలకి ఇదే చెప్పాల్సిన విద్యా బుద్ధులు నేను ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు పబ్లిక్లో తిరుగుకొని రాజకీయాల్లో తిరుగుకొని రాత్రే పదకొండుకో పన్నెండు గంటలకు ఇంటికి వచ్చేటప్పటికి పిల్లల్ని చూసి మాట్లాడడానికి కూడా సమయం లేని జీవితాన్ని గడిపాను కానీ నా వెనకాల నా మీద ఈర్ష్యా ద్వేషాలు రగిలే విధంగా దువాడవాణి చేసిందని కొన్నాళ్ళకి అర్థమైంది ఇప్పుడు పూర్తిగా అర్థమైంది ఇది ఒక రకంగా రాజకీయ దురంక దురంక అంటే రాజకీయం నాకే రావాలన్న అహంకారం వ్యాపారాలు బాగుంటే వ్యాపారాలు నాకే రావాలన్న అహంకారం ఆ వ్యాపారం చెడిపోతే అది వద్దు రాజకీయం చెడిపోతే అది వద్దు రాజకీయంగా బాగుంటేనే అది కావాలి ఈ తత్వం ఈ విచిత్రమైన కోణం మీరు ఇప్పుడు చూస్తున్నారు నాలుగు నాలుగోళ్ల మీద జరిగిన వ్యవహారం ఈరోజు బహిరంగంగా జరుగుతుంది బహిరంగంగా జరిగేటప్పుడు ఎవరి వ్యవహారం ఏంటో ప్రజలందరికీ అర్థమవుతుంది రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యే అభ్యర్థికి రాష్ట్రంలోని మొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారు మూలపేట పోర్టు ఓపెనింగ్ నిర్మాణంలో నేను శంకుస్థాపన పనుల సందర్భంగా టెక్కెలు ఇచ్చేసి ఏప్రిల్ పంతొమ్మిది ఇరవై నాలుగో తారీఖు ఇరవై నాలుగో సంవత్సరం నా టికెట్ అనౌన్స్ చేశారు ఆ టికెట్ అనౌన్స్మెంట్తో ఇంకా పార్టీలో గట్టిగా పనిచేసుకుని అన్న నాకు ఇన్ఛార్జ్ ఇచ్చాడు ఎమ్మెల్సీ చేశాడు గతంలో ఎంపీగా ఇచ్చాడు ఈసారి ఎలాగైనా గెలవాలి అని ఒక అకుంఠిత దీక్షతో పనిచేస్తున్నటువంటి నాకు అప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు నా టిక్కెట్ ప్రకటించినప్పటికే నాలుగు సిట్టింగ్లు అయ్యాయి అధిష్టానం వద్ద ఆ నాలుగు సిట్టింగుల్లో తన అధిష్టానం వద్ద పెట్టిన డిమాండ్ ఏంటంటే టిక్కెట్ నాకు ఇవ్వండి నాకు శ్రీనివాస్ శ్రీనివాస్తో డివర్స్ ఇప్పించండి విడాకులు ఇప్పించండి నాకు లేదంటే నేను ఊరేసుకొని ఇక్కడే విషంతా చేస్తాను ఇది బ్లాక్ మెయిల్ అధిష్టానానికి ఈ రకమైన పరిస్థితి వచ్చినప్పుడు నేను అధిష్టానానికి ఒక మాట చెప్తాను నా పాతిక సంవత్సరాల కష్టం నేనైతే ఏంటి ఆమె అయితే ఏంటి ఎవరైతే ఏంటి తనకుంది దువాడ శ్రీనివాస్ కాకూడదు తన భర్త కాకూడదు నాకలా లేదు నేనంత స్వార్థంగా ఆలోచించలేదు ఎవరైతే ఏమైంది కానీ అనుకున్నాను జగన్ అన్నకి నచ్చ చెప్తాను అన్న మరి నేను పోటీ చేయను ఆమెకే టికెట్ ఇచ్చేద్దాం అన్న అన్న ఒక దశలో నేను చిన్న నువ్వు